చూడండి వీళ్ళు ఎక్కడైనా మంచు కొండలేక వచ్చినలా ఉంది వీళ్ళకి. చూడండి చూడండి హౌసు చూడండి, వీళ్ళు ఎక్కడో కాశ్మీర్లో ఉన్నలా ఉన్నది. ఏ స్మైలీ హాయ్ చెప్పు.
చాలా చల్లగా
దేదో చల్లగుంది.
చల్లగుంది. హాయ్.
చూడండి ఎంత బాగుందో.
పక్క బండి సింగిల్ ఫోటో
పక్క బండ
సైడ్ రా అంటే
సైడా పైడ్ పైడ్ పక్కన చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. చూడండి ఎంత బాగుందో. ఇదంతా ఎగ్జిబిషన్ అండి. చూడండి యాపిల్స్ యాపిల్స్ ఎంత బాగున్నాయి చూడండి యాపిల్స్ చూడండి. చూడండి మంచు కొండలు ఎంత బాగున్నాయో చూడండి. చూడా ఓకే. ఇది యాపిల్స్ అవి కూడా చూడండి యాపిల్స్. మీరంతా కాశ్మీర్లో ఉన్నారు.
అది యాపిల్ కాదు, ఆరెంజ్. ఎక్కడ యాపిల్ ఉంది చూపి.
అయితే ఇక్కడ ఉన్నాయి చూడు, ఇద్దో ఇక్కడ పద, ఇక్కడ రండి. చూడండి యాపిల్స్ ఎంత బాగున్నాయో చూడండి. ఏం పిల్లల్ని తీసుకొని ఏం జనాలు వచ్చారండి ఇక్కడికి. చూడండి ఎంత బాగుందో చూడండి, చాలా సూపర్గా ఉందండి. ఏయ్ డసి ఇక్కడ రా, ఇక్కడ రా. అదే అదే నువ్వు వాడు నిలబడు చెట్టు దగ్గర, యాపిల్ చెట్టు దగ్గర. హాయ్ చెప్పు డసి. హాయ్ ఇక్కడ. Hi hi hi.
నానమ్మ అక్కడ వెళ్దాం రా, చూడు అక్కడ ఇక్కడ రియల్ గా కనిపిస్తుందిరా.
ఎక్కడ? అవునా? ఎక్కడ?
Come on come on friend.
కమాన్ కమాన్ చూపి. ఏది? అక్కడ వెళ్ళకూడదు అంటారా?
Show show show.
రా రా రా, అట్లా వెళ్ళకూడదు. చూడు చూడు చూడు. Okay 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 okay. ఇది చూడు మా ఎంత బాగుందో. ఇంకా ఈరోజే ఓపెన్. చూడండి ఎంత బాగుందో చూడండి.
Panda
panda ఇక్కడ
sheep.
ఏదో నాకు ఇంగ్లీష్లో చెప్పేకి రాదు. హైదరాబాద్ రమ్మని చెప్పే.
అందరు హైదరాబాద్కి రావండి, ఇక్కడ చాలా బాగుంది.
చాలా అంటే చాలా బాగుందండి చూడండి. ఈ కొద్దిసేపు మనం ఎక్కడో హైదరాబాద్లో లేము, ఎక్కడో కాశ్మీర్లో ఉన్నలా ఉంది.
ఏం జనాలు ఉన్నారండి, చాలా మంది ఉన్నారు.
हाँ हाँ नहीं हाँ, यहाँ 1800।
Hi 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 hi. Krishu చూడండి ఏం డెకరేషన్ చేశారు. నువ్వెవరో ఈడ నా మనమరాలను తీస్తారా? మనమరాలు ఓయ్ ఆకలి అవుతుంది, బట్టలు తింటాండవా? చూడండి. తీసాను రా యాపిల్స్. చూడు ఇక్కడ ఫ్లవర్స్ తీస్తున్నా. చూడు, చూడు చూడండి ఎంత బాగుందో. మనం అసలు హైదరాబాద్లో లేవండి, కాశ్మీర్లో ఉన్నట్లు ఉంటుందండి. చల్లగా ఎలా ఉందంటే అలా ఉంది. హాయ్ అండి. చూడండి పూలు ఎంత బాగుందండి, భలే బాగుంది. తప్పకుండా డబ్బులు ఉంటే పిల్లలకి ఇవన్నీ చూపిస్తూ ఉంటే మాకు ఇబ్బంది, డబ్బులు ఉన్నాయని ఇబ్బంది అనేది కూడా కనిపించదు. అంత బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఎక్కడో మనము కాశ్మీరా? కాశ్మీర్ అంటండి, నేముంది కదా దాని మీద. కాశ్మీర్ అంటండి ఇది. అవునా?
గాయ్స్
అవునా? ఇదో తీస్తాను ఈ పిల్ల, ఇదో అదో ఇది చూడు. అబ్బాబ్బా ఎంత బాగుంది కదా.
డైరెక్ట్ ఆయన కనిపిస్తా, అమ్మో ఆయన కనిపిస్తా.